Kavali మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాముల ఆత్మార్పణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన kavali MLA Daggumati Venkatakrishna Reddy పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో kavali MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాముల త్యాగాలను మరువలేనివని వివరించారు. ఆయన చేసిన ఆత్మార్పణ మరువలేనిదని వివరించారు. దేశంలో స్వాతంత్రం కోసం ఎందరో ప్రాణత్యాగాలు అర్పించిన పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం మరువలేదని వివరించారు. తెలుగు ప్రజలు తలెత్తుకునేలా చేసిన ఘనత పొట్టి శ్రీరాములకే దక్కిందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య అధ్యక్షుడు తటవర్తి రమేష్, బీజేపీ సీనియర్ నేత కందుకూరి వెంకట సత్యనారాయణ, సివిసి సత్యం, బ్రహ్మానందం, తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, తటవర్తి వాసుతో పాటు పలువురు తెలుగుదేశం నేతలు, ఆర్యవైశ్య నేతలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని భారీగా నిర్వహించారు. విగ్రహాన్ని సుందరంగా తీర్చిదిద్దిన ఆర్యవైశ్య నేత తటవర్తి రమేష్ను ఎమ్మెల్యే అభినందించారు.
ఇక్కడ పెట్టుకోనా, ఇక్కడికి వచ్చి.
మిత్రుడు, సోదరుడైనటువంటి తటవర్తి రమేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రాష్ట్ర డైరెక్టర్ తటవర్తి వాసు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
స్వతంత్రంలో ఎంతో మంది అమరులయ్యారు, ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు, ఎంతో మంది నిరాహారలు చేశారు, ఎన్నో ఉప్పు సత్యాగ్రహాలు చేశారు. ఎన్ని సత్యాగ్రహాలు చేసినా, ఎంత నిరాహారలు చేసినా, ఎంత ఆత్మ త్యాగాలు చేసినా ఒక్క పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని మించిన త్యాగం ఎవరు చేయలేదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. తన కీర్తి కోసం, తన కీర్తి ప్రతిష్టల కోసం చాలా మంది దీక్షలు చేసి ఉండొచ్చు, కానీ ఒక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 25 సంవత్సరాల్లో తన కుటుంబాన్ని వదిలేశాడు. భార్య బిడ్డల్ని, భార్య చనిపోయింది, బిడ్డలు లేరు, అందరినీ వదిలేసి దేశం కోసం అంకితమై గాంధీ మార్గంలో 1942 సంవత్సరం నుంచి కూడా ఉప్పు సత్యాగ్రహంతో స్టార్ట్ అయినటువంటి వాడు, క్విట్ ఇండియాతో స్టార్ట్ అయినటువంటి వ్యక్తి స్వాతంత్ర సమరంలో జైలుకు పోలేడు. అన్ని రకాలుగా చేసిన రోజున ఈ భాషా ప్రాతిపదిక మీదుగా మద్రాసీలు తెలుగు వాళ్ళని గౌరవంగా చూడని రోజున ఈ తెలుగు ఖ్యాతిని గుర్తించాల్సిన అవసరం ఉంది. తెలుగు వాళ్ళకి ఒక ఎంతో కొంత నేల మాకు కూడా అవసరం, మా భాషని గుర్తించడని చెప్పి పోరాడిన తెలుగు బిడ్డ ఒక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అనే విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఈ రోజు వారు అందించిన ఫలాలతో తెలుగువాడు గర్వంగా తలెత్తుకొని తిరుగుతున్నామంటే, ఈ రోజు తమిళుల కింద మనం మగ్గలేదంటే, తమిళ రాష్ట్రం కింద మనం లేము అంటే ఈ రోజు దానికి కారణం ఒక్క పొట్టి శ్రీరాములు గారి త్యాగమే. వారి త్యాగం ఈ రోజు మనం తెలుగు వాళ్ళుగా గౌరవంగా పెరుగుతున్నాం. వారి యొక్క మరణం ఒక గుబుచ్చాకరమైన మరణం. ఆయన కూర్చున్న రోజున, నిరాదీక్ష కూర్చున్న రోజున అందరూ తెలుగు వాళ్ళు ముందుకు వస్తారని, తెలుగు వాళ్ళందరూ కూడా సంఘీభావం చెప్తారని, మద్రాసు రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళు తల వంచుకుని, తెలుగు వాళ్ళు తల ఎత్తుకుని సపోర్ట్ ఇస్తారని మౌంట్ రోడ్ సెంటర్ లో ఒక ఖాళీ స్థలంలో ఈ రోజున ఆయన కూర్చుంటే ఆయనకి సంఘీభావం చెప్పిన నాదుడే లేడు. దాదాపు అప్పుడున్నటువంటి ప్రకాశం పంతులు గారికి, నాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న రాజాజీ గారికి వర్గ వర్గాలు వర్గ విభేదాలు ఉన్నందువల్ల దాన్ని అణిచివేత కార్యక్రమంలో జరిగినప్పుడు ప్రతి ఇంటి గోడల మీద తెలుగువాడు పౌరుషాన్ని పెరిగే విధంగా తెలుగు వాళ్ళు సత్యారని చెబుతున్నప్పుడు కూడా తెలుగు వాళ్ళలో ఒక్కరో ఒకరు చలనం లేకపోతే 56 రోజుల పాటు అతను అమర నిరాహార చేసి చనిపోతే, చనిపోయిన శవాన్ని ఎత్తుకుపోవడానికి కూడా తెలుగు వాళ్ళు రాని రోజుల్లో నాడు సాధు సుబ్రహ్మణ్యం కావచ్చు, ఘంటసాల కావచ్చు, వచ్చి తాటాకుల కింద ఉన్న తన శవాన్ని చూస్తే నాటికి ఆయన వెయిట్ 12 కేజీల వెయిట్ ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారిని తీసుకుపోవడానికి ఎద్దల బండి మీద తీసుకొని పోతూ ఉన్న తరుణంలో ఘంటసాల గారి పాడిన పాటలకు ఫలితంగా కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది ముందుకొచ్చి మద్రాసు రాష్ట్రాన్ని కొల్లగొడితే దహన సంస్కారాలు అయ్యే లోపలే తమిళనాడు అంతా కూడా దహనం చేస్తే దాంట్లో పుట్టుకొచ్చిందే ఈ తెలుగు గడ్డ. అటువంటి మహానుభావుని ఈ రోజు మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కావలిలో ఎప్పుడు కూడా దీన్ని ఒక కులానికి ఆపాదించకుండా ఆయన ఆత్మ త్యాగానికి, ఆయన ఆత్మ బలిదానానికి బలైనటువంటి వ్యక్తిగా, మన కావలి ప్రాంత వ్యక్తిగా ఎప్పుడు కూడా మన అందరం కూడా స్మరించుకుంటూ ఉండాలనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి ఈ రోజు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఒకవైపున బీజేపీ అందరూ కలిసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరపమని, కాబట్టి అనౌన్స్ చేసిన దానికి తక్కువ టైం అయినందువల్ల ప్రభుత్వ లాంఛనాలతో ఓన్లీ ఈ రోజు అమరావతిలోనే జరిపారు. రాబోయే కాలంలో వచ్చే సంవత్సరం ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్, ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా జరిపి ముందు రోజున నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కలిపి ఆ తర్వాత జిల్లాలో జరిపి రాష్ట్రంలో ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాలని కూడా ప్రభుత్వం సంకల్పంతో ఉంది. తప్పకుండా రాబోయే కాలంలో ఆత్మత్యాగం బలైనటువంటి పొట్టి శ్రీరాములు గారి కార్యక్రమాలు నిరంతరం కూడా జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను కూడా ప్రభుత్వానికి మొన్ననే ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు సంచరించిన ప్రాంతం జువ్వలదిన్నె కాబట్టి ఆయన జ్ఞాపకార్థంగా జువ్వలదిన్నెలో ఉన్నటువంటి హార్బర్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు కాబట్టి ఆ హార్బర్ కూడా పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు కూడా నివేదికలు పంపడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా కావలిలో మనకి ఎమ్మెల్యే ఉండి అందరికీ తల్లిగా ఉండి ఈ కావలి అభివృద్ధిలో పాలు పంచుకున్న మాగుంట పార్వతమ్మ గారి పేరుని ట్రంక్ రోడ్డుకి ఏ విధంగా అయితే నామకరణం చేస్తున్నామో అతి తొందరలో కూడా ఆమెది కూడా ఈ రోడ్డుకి నామకరణం చేస్తూ ప్రభుత్వ జీవో రాబోతుంది. ఆ జీవో వచ్చినాడు ఆమె యొక్క సంతాప సభను కావల్లో కూడా మనం కండక్ట్ చేసుకుని ఆ రోజున ఈ కావలి ట్రంక్ రోడ్డుని ఆ మాగుంట పార్వతమ్మ రోడ్డు RMP road అని చెప్పి నామకరణంతో మనం అందరం కూడా జాతికి అంకితం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తూ.